ఆగ్నేయ బంగాళాఖాతంలో వాయుగుండం కారణంగా తిరుపతి తిరుమలలో భారీ వర్షం పడింది. దీంతో రోడ్లన్నీ మోకాళ్ల లోతుకు నీరు చేరి వాహనాల రాకపోకలకి కష్టంగా మారింది. వరుసగా పడుతున్న వర్షాలకు తిరుమలలో భక్తులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొన్నారు. చలి తీవ్రత కూడా ఎక్కువైంది. అలాగే తిరుపతి నగరంలో లోతట్టు ప్రాంతాలలో నీరు చేరి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అండర్ గ్రౌండ్ బ్రిడ్జీలు నీటి శాతం ఎక్కువ ఉండడంతో తాత్కాలికంగా మూసేశారు. ప్రజలు పిడుగులు, భారీ వర్షంకి అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.